హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇంక లక్షవారం రోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట ఇది. అయితే ఇంకా లక్షవారం అంటే మనకి మండే నుంచి పూజలు అయితే స్టార్ట్ అవుతాయి. ప్రస్తుతానికైతే పూజలు ఏం లేవు. కాకపోతే నా డైలీ రొటీన్ మినీ వ్లాగ్ చూస్తూ ఒక చిన్న స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా డైలీ మినీ వ్లాగ్ కూడా మీరు చూడండి. ఎల్లప్పుడూ అబద్ధం చెప్పడం కూడా కరెక్ట్ కాదండి. ఒక్కొక్కసారి అబద్ధం అనేది నిజమైన ఎవరూ నమ్మలేని స్థితిలో ఉంటారనమాట. అయితే చిన్న విషయం మీతో షేర్ చేస్తాను. ఒక ఊర్లో ఒక కుర్రోడేమో ఎప్పుడు కూడా ఊర్లో వాళ్ళందరికీ అబద్ధం చెప్పేవాడు. పులి వస్తుంది, పులి వస్తుంది, పులి వస్తుంది అని చెప్పేసి. అలానే ఊరు వాళ్ళందరూ గబగబా వచ్చి ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసేసరికి పులి ఉండదన్నమాట. కొంత తర్వాత పులి ఉండకపోతే ఒకరోజు నిజంగానే సడన్గా పులి వస్తుంది అనమాట. పులి వచ్చినప్పుడు అబ్బాయి కేకలు వేస్తాడు, పులి వచ్చింది, పులి వచ్చింది అని చెప్పేసి. వాళ్ళందరూ ఏమనుకుంటారంటే నిజంగా పులి వచ్చినా కూడా ఈడు అప్పుడు అబద్ధమే చెప్పాడు కదా, ఇప్పుడు కూడా ఆ అబద్ధమే చెప్పాడు అని చెప్పేసి ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఇంకా పులి వచ్చి ఆ అబ్బాయిని తినేస్తుంది అనమాట. అందుకు ఎప్పుడు కూడా మనం అబద్ధం చెప్పడం అంత కరెక్ట్ కాదు. ఎల్లప్పుడూ అదే ఒక్కోసారి నిజమవుతుంది, ఎవరు నమ్మలేని స్థితిలో ఉంటారు.